హలో నమస్తే, welcome to Viswas T V. Me journalist Srinivas. ఆయుష్ శాఖలో అవినీతి భూతం అని చెప్పి గత రెండు నెలల నుంచి ఆయుష్ శాఖలో జరిగినటువంటి అవినీతిని బయటికి తీయడం జరిగింది. దీనిలో భాగంగా మంత్రి లోకేష్ గారిని, ఒక పక్క హెల్త్ మినిస్టర్గా ఉన్న సత్యకుమార్ యాదవ్ గారిని, అక్కడి నుంచి ఓఎస్డీలు, అక్కడి నుంచి హెల్త్ హెల్త్ సెక్రటరీ సౌరభ్ గౌర్ని, అట్లాగే కమిషనర్ గారు, వాళ్ళందరికీ కూడా రాతపూర్వకంగా విన్నపించుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి, మీకు తెలుసు. నేను ప్రజలు ప్రజల యొక్క ఆయుష్ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి భూతాలు, అక్రమాలు, దుర్మార్గాలు, దోపిడీలు ప్రతి శాఖలో జరుగుతూ ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. నేను అందరినీ అన్నాను. కానీ ప్రత్యేకంగా ఆయుష్ శాఖలో జరిగినటువంటి అవినీతి భూతములో నెంబర్ వన్ భూతం ఈ డిడి ధనుంజయరావు. ఈ డిడి ధనుంజయరావు పైన ఇప్పుడు వరకు ఈ అవినీతి అనేది ఒక పక్కన పెట్టుకుందాం, ఆయన ఆయన డేట్ ఆఫ్ బర్త్లో కూడా పక్కన పెట్టుకుందాం, ఇంకోటి కూడా పక్కన పెట్టుకుందాం. కానీ C C number double three eight nine by two thousand twenty five contempt case అనేది కోర్టులు మెట్టుకి కనీ విని ఎరగని రీతిలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో గత స్వతంత్రం వచ్చిన డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లోని ఎప్పుడూ కూడా ఒక హెల్త్ సెక్రటరీ, హెల్త్ కమిషనరు, ఒక డాక్టర్ల విషయంలోని ఎప్పుడు కూడా కోర్టులు మెక్కు మెట్లు ఎక్కిన సందర్భాలు లేవు. కానీ ఈరోజు కోర్టులు మెక్కు మెట్లు ఎక్కవలసిన పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణమైనటువంటి, ఎంత నీచానికి ఒడిగట్టారో మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో నేను ఒక కేవలం ఒక ఎవరైతే హెల్త్ సెక్రటరీ కిందన పది మంది ఐఏఎస్ అధికారులు పనిచేస్తూ ఉంటారు, ఆయుష్ శాఖలో పనిచేసిన ఐఏఎస్ అధికారుల కోసమే నేను చెప్తున్నాను. మీరు డిడి ధనుంజయరావు, ఇక్కడ ఫోటో ఉంది, మీరు చూడొచ్చు. డిడి ధనుంజయరావు ఆయన మీ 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 ఎదురుగా మీకు ఎప్పుడు మీ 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 దగ్గర నిన్న జరిగినటువంటి మీటింగ్ కానీ మొన్న జరిగినటువంటి మీటింగ్లో కానీ ఎప్పుడూ వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ ఏ రోజు కూడా మీరు ఆయన ఒక్క మాట కూడా అనకుండా గౌరవంగా మీ మీ ఏదైతే ఉన్న ఆయుష్ శాఖకు సంబంధించినటువంటి ఆ సెక్షన్లన్నీ కూడా మీటింగ్లు పెట్టుకుంటున్నారు, వెళ్తున్నారు, జరుగుతుంది. అది పక్కన పెట్టుకుంది, నేను దానికోసం ఎక్కువ మాట్లాడుకోను. కానీ డిడి ధనుంజయరావు అంటే కమిషనర్ గారికి, ఐఏఎస్ అధికారులకి, అట్లాగే హెల్త్ సెక్రటరీకి సౌరభ్ గారికి నేను కోరుకున్నది, విన్నపించుకున్నది ఒకటే. ఈయనే డిడి ధనుంజయరావు. అక్కడి నుంచి వద్దాం. సీసీ నెంబర్ కంటె కంటెంప్ట్ కేసులో double double three eight nine by two thousand twenty five court మెట్లు ఎక్కి ఎక్కిస్తున్న ఎక్కనున్న ఆయుష్ శాఖ కార్యదర్శి, డైరెక్టర్, కార్యదర్శి, డైరెక్టర్ అండ్ కమిషనర్ ఎక్కవలసినటువంటి పరిస్థితి వస్తున్నది. ఎందుకు వస్తున్నది? ఎందుకు వస్తుంది? డిడి ధనుంజయరావు ధనుంజయరావు ఇంటికా జైలుకా అని చెప్పిన క్యాప్షన్లో కాలమే కాటు వేస్తుందని చెప్పి పెట్టాం. కానీ ఇక్కడ మీరు క్షుణ్ణంగా చూడొచ్చు, కమిషనర్ గారు అట్లాగే సౌరభ్ గారు మీరు క్షుణ్ణంగా చూడొచ్చు. ఎందుకంటే ఇది ఇది ఈ పాయింట్లోకి వచ్చే ముందు మీకు రెండే రెండు విషయాలు. ఒకటి, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్కి మేము వినయపూర్వకంగా రాతపూర్వకంగా ఆయనకి ఇచ్చినటువంటి మీకు తెలుసు ప్రతిదీ కూడా. మీ కమిషనర్ గారికి వచ్చింది, మీరు హెల్త్ సెక్రటరీ గారికి వచ్చింది, మీకు వచ్చినటువంటి లెటర్లు కూడా పొందుపరిచాం. ఇంత జరిగింది, ఆజ్యం పోశారు, ఇట్లా జరిగింది. ఏదైతే ఈ పాయింట్లు చెప్పే ముందు మీకు మీకు వినవలసిన బాధ్యత మీకున్నది. ఇది ప్రజల డబ్బు, రైతుల డబ్బు, వాళ్ళు కట్టినటువంటి పన్నుల డబ్బులతోటి మీ జీతాలు తీసుకుంటున్నారనే ఆలోచన మీకున్నదో లేదో నాకు తెలీదు. అది ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ డిడి ధనుంజయరావు అనే మనిషి, అంటే డిడి అంటే డైర డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆయుష్ శాఖలో ధనుంజయరావు పైన అనేకమైన ఆరోపణలు మీకు తెలుసు. అది నిజమైనటువంటి నిజ నిర్ధారణమైనటువంటి ఆరోపణలు. మంత్రి లోకేష్కి ఇచ్చినటువంటి లెటర్ను కూడా తక్కుపెట్టి మీరు ఎవరికి ఇస్తున్నారు? కమిషనర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, మీరు లెటర్లు ఎవరికి ఇస్తున్నారు? మీకు ఎంక్వైరీ చేయమని చెబితే మీరు ఎవరికి ఇస్తున్నారు? మీరు చేయకుండా కిందన ఉన్నటువంటి డిడి ధనుంజయరావు దగ్గర పనిచేసిన కింద కింద స్థాయిలో పనిచేసినటువంటి సక్లైన్ ఆయనకి మీరు లెటర్ పెట్టండి, ఆయన్ని విచారణ చేయమని చెప్పడం పెట్టండి. అసలు సక్లైన్ ఎవరు అని మీకు తెలుసా? కమిషనర్ గారిని అడుగుతున్నాను సార్. నేను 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 ఎవరిని కూడా ఇక్కడ కించపరిచేదానికి కాదు, అంటే అవినీతి అక్రమము అతి దారుణంగా జరిగిందనే ఉద్దేశంతో మీకు చెబుతున్నాను సార్. ఎవరి ఇక్కడ సక్లైన్కి ఎవరండి? సక్లైన్కి ఇవ్వాల్సిన అవసరం ఏమో వచ్చిందండి? అసలు సక్లైన్కి ఇచ్చి ఆయన ఎవరు అసలు? స్వయంగా డిడి ధనుంజయరావు ప్రియా శిష్యుడు, స్నేహితులు. పది సంవత్సరాల నుంచి ఒక పక్క సక్లైను, మరో పక్క డిడి ధనుంజయరావు, మరో పక్క కొత్తగా బినామీ డాక్టర్ రఘు, వీళ్ళ ముగ్గురు కలిపి కేవలం మొత్తం టోటల్గా ఈ కంటెంప్ట్ కేసు దగ్గర నుంచి మొత్తం దుర్మార్గంగా ఆయుష్ శాఖని భ్రష్టు పట్టించారు. ఎస్, నేను దానికోసం వస్తాం. డిడి ధనుంజయరావు వల్ల కోర్టు మెట్లెక్కబోతున్న ఆరోగ్య శాఖ కార్యదర్శి, కమిషనరు వాస్తవము. ఆయుష్ శాఖలో అవినీతి తిమింగలము, పది సంవత్సరాల నుంచి కోట్లాది రూపాయలు దోచుకున్న గజ దొంగలు. సరే, నేను ఇక్కడ ఏమంటానంటే ఒకళ్ళ వ్యక్తిగత విషయాల ఇంకోటి మేము తేము. మాకు కావాల్సింది ఏంటంటే బ్యూరోక్రాట్స్ అంతా కలిపి, మీరు ఐఏఎస్ అధికారులంతా కలిసి ఇట్లాంటి వాళ్ళని పెంచి పోషించటం వలన ఆయుష్ శాఖ ఎంత భ్రష్టు పట్టిందో మీకు తెలియడం కోసం, మీకు తెలిసే ఆగుతున్నారని మాకు అర్థమవుతున్నది. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ఇరవై ఒక్క మంది డాక్టర్ పోస్టులు దారుణమైన పోస్టులకు దారుణమైన అన్యాయం చేశారు. ఇది నిజమే కదా? ఇది వాస్తవమే కదా? ఇంత దారుణంగా ఇరవై ఒక్క పోస్టులు డాక్టర్ పోస్టులని ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకి అన్యాయం చేశారు. ఇది నిజమే కదా? కూరగాయలు అమ్ముకున్నట్టే ఇరవై ఒక్క మంది డాక్టర్లు అమ్మేసిన దొంగలు కదా వాళ్ళు ముగ్గురు కలిపి.
ఎస్, వాస్తవమే కదా, అదే కదా చెప్పుకుంటున్నారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ, అది మనకు తెలిసిన విషయమే. మనం మాదిగ ఏదైతే మందకృష్ణ మాదిగ బేభత్సంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అతి ఆ జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని జాతి కోసం పోరాడినటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి రాసినటువంటి లెటర్, అది కూడా ఈ ఈ ఈ దేశంలోని పద్మశ్రీ అవార్డు అనేది ఎంతో ఎంతోమందికి వస్తుంది. అట్లాంటి అవార్డు గ్రహీత రాసినటువంటి జాతికి అన్యాయం జరిగిందని ప్రభుత్వానికి రాసిన లెటర్ను తొక్కుపెట్టిన ధనుంజయుడు. ఎస్, ఇది ధనుంజయుడి మీద ధనుంజయుడి మీద సాక్షాత్తు పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ లెటర్ రాస్తే దాన్ని పూర్తిగా తొక్కేసి, అది ఎవరు చేయాలి? ధనుంజయుడి మీద ధనుంజయుడి మీద మీద కంప్లైంట్ వస్తే ధనుంజయుడికి మళ్ళీ మీరు ఇచ్చి ఆ లెటర్ని తొక్కుపెట్టారంటే, అంటే ఇక్కడ కమిషనర్ పొల్యూట్ అయ్యారా, హెల్త్ సెక్రటరీ పొల్యూట్ అయ్యారా, ఎవరయ్యారు? దానికి ఆయన మందకృష్ణ మాదిగ జాతికి అన్యాయం జరిగిందని చెప్పి ఆయన ఇచ్చినటువంటి లెటర్కి ఇప్పటికైనా మీరు రిప్లై ఇచ్చారా? ఇప్పటికైనా మీరు రిప్లై ఇచ్చి ఇది నిజమే అని చెప్పి నిజ నిర్ధారణ తేల్చారా కమిషనర్ గారు, సెక్రటరీ గారు, హెల్త్ సెక్రటరీ గారు? లేదు కదా. గత పది సంవత్సరాల నుంచి ఒకే కుర్చీలో ఒక పక్క సై సైక్లైన్, మీకు చెప్పాను సైక్లైన్, మరో పక్క ధనుంజయుడు, ఇందాక మీకు చెప్పాను బినామీ తోక డాక్టర్ రఘు వసూలుకి ఆద్యుడు. మీకు ఇందాక చెప్పాను కదా, వీళ్ళిద్దరితో కలిపి అయినా డాక్టర్ రఘు వసూలుకు పాల్పడుతున్నారని చెప్పేసి మీకు ఇందాకే చెప్పాను. ఆయుష్ శాఖ నుంచి ధనుంజయరావు త్వరలో ఇంటికి విడుకోలు విడుకోలు పార్టీకి ఏడుగురు డాక్టర్లు అంట. ఇది వాస్తవంగా మీరు తలుచుకుంటే అంటే నిజాలు ఒక ఒక ప్రభుత్వ ఉద్యోగిని, ఒక పౌరుడైనా నిజాలు నిర్భయంగా, అవి నిజాలు కాకపోతే ఒక వ్యక్తి మీదో, ఒక మనిషి మీదో, ఒక పౌరుడి మీదో ఎవరు అబండాలు వేయరు. అది తప్పు అంటాం, నేనే ఒప్పుకోను. అది జరిగిందే మీకు రాశాను, అయిపోయింది కదా. ఆ విడికోళ్ళు ఏడుగురు డాక్టర్లు, మీరు ఏడుగురు డాక్టర్లను ఎందుకు రాసామంటే, అంటే మేము పూర్తిగా దీని మీద చాలా స్టింగ్ ఆపరేషన్ చేసి ఆధారాలు సేకరించిన తర్వాతే ప్రతి పిన్ టు పిన్ను, నేను రాసినటువంటి ప్రతి పిన్ను కూడా ఈ ఏడుగురు డాక్టర్లు కలిపి డిడి ధనుంజయరావు మంచోడు అంటే ఈ ఏడుగురు డాక్టర్లు ఆద్యుడు ఎవరు? Doctor Raghu. Doctor Raghu doctor Raghu ఎవరు?
గత సంవత్సరము డాక్టర్ నియామకాల్లో ఇరవై ఒక్క పోస్టులు పక్కన పెట్టమని చెప్పినటువంటి కోర్టుని తప్పుదోవ పట్టించి ఆ కోర్టుకి సంబంధించినటువంటి ఆ పోస్టుల్లో ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాల్ని ఉద్యోగాల్ని ఆపమని చెప్పిన దాన్ని అడ్డం పెట్టుకొని ఈ బినామీ డాక్టరు రఘు, ధనుంజయుడికి బినామీ రఘు ఆయుష్ శాఖలో ఉన్నటువంటి ధనుంజయరావు తప్పు చేయలేదని, ధనుంజయరావుని కాపాడమని, ధనుంజయరావు చాలా మంచివాడని హెల్త్ మినిస్టర్ని కలిసి మీరు రాసినటువంటి లెటర్లు, దాంతో పాటుగా ఇంకా ఆధారం చెప్తాను. మీ మేము స్టింగ్ ఆపరేషన్లో చేసినటువంటి భయంకరమైన నిజాలు. ఇక్కడ డాక్టర్లంతా ఒక పద్నాలుగు వందల మందో, వెయ్యి మందో, ఐదు వందల మందో అనుకుందాం, అనుకోవడం లేదు, నిజమే. అందులో ఉన్నటువంటి యూనియన్ ఏదైతే ఉంటుందో యూనియన్కి ఈ ఏడుగురు డాక్టర్లతో పాటు యూనియన్లో ఉన్న ఒక ముఖ్యమైన ముఖ్యమైన డాక్టర్ని ఉసుగలిపి డిడి ధనుంజయరావుని కాపాడమని చెప్పి హెల్త్ సెక్రటరీ, ఆనాడు హెల్త్ సెక్రటరీకి తప్పు లేదు అని చెప్పి, మంచోడని చెప్పి మీరు యూనియన్లో రాసిన వా వార్త నిజం కాదా? వాస్తవమే కదా, అయిపోయింది. ఇంకా మీకు ఇంకా ఇంకా కావాలనుకుంటే ఇక్కడ చూద్దాం, చూపెడతాం. సీసీ నెంబర్ కంటెంప్ట్ కేసులోని కోర్టుకు హాజరు కాబోతున్న ఆరోగ్య శాఖ ప్రధాన కార్యదర్శి మరియు ఆయుష్ శాఖ director double three eight nine two zero two five double three eight nine two zero two five. ఇది బాగా నోట్ this point. ఈ కేసు నెంబర్ అనేది ఒక డిడి ధనుంజయరావుకి, హెల్త్ సెక్రటరీకి, కమిషనర్కి, నాకు తప్ప డాక్టర్లకు కూడా తెలియదు పాపం. ఈయన మీద కేసు ఉన్నదని కూడా తెలీదు. అది ఈ ఈ కంటెంప్ట్ కేసులో కోర్టుకు హాజరు కాబోతున్నా ఓకే. ఎప్పుడు కూడా కనీ విని ఎరగని రీతిలోని ఈ రోజు వరకు ఆయుష్ శాఖ వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఎప్పుడు కూడా కనీ విని ఎరగని రీతిలోని ఈ అధికారులు కోర్టు మెట్లు ఎక్క ఎక్కరు. అట్లాంటిది ఎక్కినట్టు చేసింది ఎవరు? ధనుంజయరావు కదా. అయిపోయింది. డీడీ ధనుంజయరావు స్వార్థం వల్ల, ధనార్జనే ధ్యేయంగా చేసిన తప్పుల వల్ల కుంటుపడిన ఆయుష్ డిపార్ట్మెంటు. నిజం, వాస్తవం. ఒక పక్క ఈ గత పది సంవత్సరాలలో ఒక పక్కేమో ఎక్స్రే మిషన్లు మూడు లక్షల రూపాయలు ఖరీదైనటువంటి ఎక్స్రే మిషన్లని ఇరవై ఐదు లక్షల రూపాయలు కొన్ని దొంగ బిల్లులు పెట్టినటువంటి గనుడు, ఆయుష్ శాఖలో కోట్ల రూపాయలు దోచుకున్న దొంగ, డెబ్బై రెండు పోస్టులు అమ్ముకున్నటువంటి దుర్మార్గుడు.
అయిపోయింది. గత పది సంవత్సరాలకు ఒకే సీట్లో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ సక్లైన్ డిడి ధనంజయరావుకి సహకరించి, అంటే ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే ఈ డిడి ధనుంజయరావుకి సహకరించింది సక్లైన్కి డిడి ధనుంజయరావు సహకరించి గౌరవ హైకోర్టుని, గౌరవ హైకోర్టు ఆదేశానుసారం ఆయుర్వేదు ఇరవై ఒక్క ఆయుర్వేద పోస్టులు ఖాళీగా ఉంచకుండా డెబ్బై రెండు ఆయుర్వేద పోస్టులు భర్తీ చేసిన వైనం. అంటే మీరు నమ్మరు, గౌరవ హైకోర్టు ఇరవై ఒక్క పోస్టులు పక్కన పెట్టండి, ఇప్పుడు ఇవ్వద్దు, మిగతా పోస్టులు మీరు ఇచ్చుకోండి అని చెబితే ఆనాడు కమిషనరు ట్రాన్స్ఫర్ అయిపోయిన రెండో రోజే కోర్టుకి తప్పుడు నివేదిక ఇచ్చి నేచర్ ఆఫ్ డ్యూటీ వేరు, రెండు వేల పద్నాలుగులో జాయిన్ అయిన డాక్టర్లు నేచర్ ఆఫ్ డ్యూటీ వేరు, ఈరోజు డాక్టర్లు నేచర్ ఆఫ్ డ్యూటీ వేరు అని పూర్తిగా దుర్మార్గంగా కోర్టుకి తప్పుడు నివేదిక ఇచ్చి ఒక కమిషనరు ఒక ఒక హెల్త్ సెక్రటరీ ఇవ్వవలసినటువంటి లెటర్లను కూడా వాళ్ళకి తెలియకుండా తప్పుడు నివేదిక తీసుకొచ్చి డిడి ధనుంజయరావు డెబ్బై రెండు పోస్టుల్ని సక్లేను డాక్టర్ రఘు వారు కీలక పాత్రతోటి వాళ్ళ డబ్బులు ముడుపులతోటి డెబ్బై రెండు పోస్టులు అమ్ముకున్నటువంటి వైనం ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేదిక్ ఆయుష్ శాఖలో జరిగినటువంటి అవినీతి, అక్రమం, దుర్మార్గము, ఎస్సీ ఎస్టీ డాక్టర్లని దుర్మార్గంగా ముంచేసి వాళ్ళకి అన్యాయం చేసినటువంటి వాళ్ళు దొంగలనాలా, దుర్మార్గులనాలా, దౌర్భాగ్యులనాలా, ఆయుష్ శాఖని భ్రష్టు పట్టించే వాళ్ళు అన్నారా, ఏమనాలో మీరే చెప్పండి. నా నోటంట ఇంకే మాటలు రావట్లేదు. ఇంత దారుణమా ప్రజల కట్టిన పన్నుల డబ్బులతోటి ఇంత దారుణంగా విలాసాలు, ఎస్సీ ఎస్టీ బ్యాక్గ్రౌండ్ క్లాస్ని పూర్తిగా తొక్కేసి సాక్షాత్తు పద్మశ్రీ అవార్డు గ్రహీత సంబంధించినటువంటి లెటర్ను కూడా తొక్కిపెట్టినటువంటి వైనం ఈ దే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నదంటే ఎంత దారుణమండి. డిడి ధనుంజయ ఇంటికి ఇంటికి పంపిస్తారా లేదా జైలుకి పంపిస్తారా అనేది తేల్చవలసింది హైకోర్టు తేలుస్తుంది. ముఖ్యంగా తేల్చవలసింది కోర్టుకు ముందు అధికారులు తేల్చాలండి, కమిషనర్ తేల్చాలి, హెల్త్ సెక్రటరీ గారు తేల్చాలి, ఇంకెవరు తేల్చరు, గౌరవ ఐఏఎస్ అధికారులు తేల్చాలి. కూటమి ప్రభుత్వంలో కూడా వైసీపీ సానుభూతి అధికారులది హవా కొనసాగుతున్న వైనం ఒక ఆయుష్ డిపార్ట్మెంట్లోనే సాగుతున్న వాస్తవంగా కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తొమ్మిది నెలల్లో ఎవరు తేల్చాలండి? ఆయుష్ శాఖలోని అక్కడ ఉన్న డిడి ధనుంజయరావు పక్కా వైసీపీ నేత, వైసీపీకి సంబంధించిన సా సానుభూతిపరుడు సానుభూతిపరుడు. అట్లాంటి వాళ్ళతోటి సక్లైను అక్కడి నుంచి వచ్చిన వాడే, వాళ్ళతోటే ఈ అధికారం అది హావా కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు.
అయితే ఏ అయితే ఇంకోటి అవినీతి, అహంకారం, దోపిడీ మరియు డబ్బుమయమైన స్పీ స్పీకింగ్ ఆర్డర్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయము. ఇది చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి విషయము. ఎందుకు అంటే ఈ అవినీతి, అహంకారం, దోపిడీ మరియు డబ్బుమయమైన స్పీకింగ్ ఆర్డర్స్, ఈ స్పీకింగ్ ఆర్డర్సు ఆర్డర్స్ చూడండి, ఇది చాలా భయంకరమైనటువంటి విషయం. ఇది చూసుకోండి. ఈ స్పీకింగ్ ఆర్డర్స్లోని అవినీతి, అహంకారం, దోపిడీ మరియు డబ్బుమయమైన స్పీకింగ్ ఆర్డర్స్ విషయాల తర్వాత ఇక్కడ ఈ విషయాలు నెక్స్ట్ ఈ స్పీకింగ్ ఆర్డర్ సంబంధించిన అన్ని విషయాలు కూడా రేపు త్వరలో మనం మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ స్పీకింగ్ ఆర్డర్ సంబంధించినటువంటి మొత్తం కూడా ఎట్లా చేశారు, ఏ విధంగా చేశారు అనేది మొత్తం చూపించే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విషయంలోని ఈ విషయంలోని మొత్తం ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేది మీకు క్లుప్తంగా క్లుప్తంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.